Gudivada నియోజకవర్గంలో కొడాలి వెంకటేశ్వరరావు పోటీ చేస్తున్నారు. ఇది ycp అభ్యర్థి నాని అసలు పేరు. అయితే ఈ కొడాలి వెంకటేశ్వరరావు అలియాస్ నాని కాకుండా మరో కొడాలి వెంకటేశ్వరరావు పోటీ చేస్తున్నారు. ఆయనది ప్రజాశాంతి పార్టీ. ఎన్నికల అధికారులు ప్రకటించిన జాబితాలో కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు 1వ వరుస సంఖ్యలో ఉంది. ప్రజాశాంతి పార్టీ అభ్యర్థి వెంకటేశ్వరరావు కొడాలి వరుస సంఖ్య 6లో ఉన్నారు. ఈ నది హెలికాప్టర్ గుర్తు. ఇప్పటికే ఒకే జెండా రంగులతో కావలసినంత కన్ఫ్యూజన్ ను క్రియేట్ చేశారు. ఇప్పుడు ఒకే పేరు, ఒకే గుర్తుతో అసలు కొడాలి నానికి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతున్నాయి. ప్రజాశాంతి పార్టీ అభ్యర్థి కూడా వ్యూహాత్మకంగానే ycp జెండాను పోలి ఉండే రంగులతో హెలికాప్టర్ గుర్తును విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. సాధారణ ఎన్నికల్లో పోటీ సమయంలో మాత్రం ఒకే పేరు గల వ్యక్తులు పోటీల్లో ఉన్నప్పుడే అభ్యర్థులకు ఓటేసే ప్రజలకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అందులోనూ ప్రధాన పార్టీల అభ్యర్థుల పేర్లు, స్వతంత్ర అభ్యర్థుల ఇంటి పేరు, వ్యక్తి పేరు ఒకటి ఉండడం వల్ల వృద్ధులు, నిరక్షరాస్యులు పొరపాటుగా ఓటేస్తే ఇద్దరిలో ఎవరో ఒక అభ్యర్థి నష్టపోవడం ఖాయం. తెలంగాణ ఎన్నికల్లో అదే జరిగింది. అక్కడ కారు గుర్తుకు బదులు ట్రక్కుకు పెద్ద ఎత్తున ఓట్లు పడ్డాయి. ఈ పరిస్థితి తమకు వస్తుందేమోనని కొడాలి నాని టెన్షన్ పడుతున్నారు. కొడాలి నాని ప్లాన్డ్ గా devineni avinash ను ఇబ్బంది పెట్టే ఉద్దేశంతో అవినాష్ పేరుతో ఓ ఇండిపెండెంట్ తో నామినేషన్ వేయించారు. ఆయనకు రోడ్ రోలర్ గుర్తు కేటాయించేలా చేసుకున్నారు. కానీ ఆయన పేరు ఆఖర్లో ఉండడంతో కొడాలి నాని ప్లాన్స్ రివర్స్ అయింది. ఇప్పుడు హెలికాప్టర్ గండాన్ని ఎలా గట్టెక్కాలా అని చాలా తీవ్రంగా కొడాలి నాని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందుకోసం చాలా పెద్ద కుట్రలకే తెర తీస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది.